Welcome to idtv. AP ration కార్డుదారులకు నిజంగానే ఇది బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. గత 6 నెలల నుంచి ఎవరైతే ఒక్కసారి కూడా రేషన్ తీసుకోకుండా రేషన్ కార్డు వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వారి రేషన్ను తొలగించడం జరుగుతోంది. గత కొన్ని రోజులుగా ఏపీ ప్రభుత్వము రేషన్ కార్డుల మీద భారీ ఫోకస్ ఏర్పాటు చేసిందనమాట. బోగస్ రేషన్ కార్డులు, అలాగే ఒకటికి 2 సార్లు ఉన్నటువంటి రేషన్లు, ఒకే కుటుంబంలో 2-3 రేషన్ కార్డులు ఉండటం గుర్తించినటువంటి ప్రభుత్వం బోగస్ రేషన్ కార్డులు, అలాగే తప్పుడు రేషన్ కార్డ్స్, ఎవరైతే ఫేక్ రేషన్ కార్డ్స్ ఉన్నారో వాళ్ళని తొలగించే ప్రక్రియలో నిజంగానే నిమగ్నమై ఉంది. ఈ ప్రక్రియలో దాదాపు 76,000 మంది రాష్ట్ర వ్యాప్తంగా తమ రేషన్ కార్డును కోల్పోనున్నారు. గత 6 నెలల నుంచి ఎవరైతే రేషన్ తీసుకోకుండా, రేషన్ కార్డు వినియోగించుకోకుండా కేవలం రేషన్ కార్డు అర్హత కోసమే పొంది ఉన్నారో వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఇంకా కొనసాగించేది లేదంటూ కూడా కఠినమైన నిర్ణయం తీసుకుంది. ఈ 76,842 మందిని కూడా త్వరలోనే రేషన్ కార్డు జాబితా నుండి తొలగించి కొత్త వారికి రేషన్ను మంజూరు చేయనుందన్నమాట. నిజంగా ఇది కనుక నిజమైతే 76,000 మంది కూడా ఒక్కసారిగా తమ రేషన్ కార్డును కోల్పోవాల్సి ఉంటుంది. ఇప్పటికే ఈ 76,000 మంది జాబితా లిస్టును కలెక్టర్ ఆఫీసెస్కి, గ్రామ వార్డు సచివాలయాలకి పంపించడం జరిగింది. గత వారం 10 రోజుల్లోనే ఈ ప్రక్రియ పూర్తి చేసి కొత్తగా అప్లై చేసుకున్న వారికి రేషన్ అందజేయనున్నట్లుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం వివరించింది.